కూడా కనిపిస్తూ ఉంటారు. ఇక రెండోదైతే కాశీ విశ్వేశ్వరలింగం. దీని పక్కనే రుద్రలింగం అని ఇంకొక ఉపాలయం కూడా ఉంటుంది. దీని ముందు చిన్న చిన్న శివలింగాలతో చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మూడోది అయితేనేమో రామేశ్వరలింగం. ఇదైతే రామేశ్వరంలో ఉన్న సైకత లింగాన్ని పోలి ఉండటంతో దీన్ని రామేశ్వర లింగంగా పిలుస్తూ ఉంటారు. ఇదే కాకుండా ఇక్కడ ఉన్న మిగతా గుహాలయాల్లోని శివలింగాలు కూడా దేశంలోని వేరువేరు ప్రాంతాల్లో ఉన్న శివలింగాలను పోలి ఉండటంతో ఆ పేర్లతో ఇక్కడ కొలుస్తూ ఉంటారు. ఇక నాలుగోదైతే నగరికేశ్వర లింగం. ఇదైతే మనకి కాలభైరవేశ్వర స్వామి వారి ఆలయానికి ఎదురుగా ఉంటుంది. ఒక రకంగా ఈ గుహలన్నింటిలో మధ్యస్థంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఐదోదైతే దుర్గా బర్గులేశ్వర లింగం. ఈ నగరికేశ్వర లింగానికి కిందనే మనకి దుర్గా బర్గులేశ్వర శివలింగం ఉంటుంది. అయితే ఈ దుర్గా బర్గులేశ్వర స్వామి వారి శివలింగానికి వెనకాలే త్రిముఖ దుర్గాదేవి అమ్మవారు కూడా మనకుంటారు. ఓ పక్కన దుర్గాదేవి, ఇంకొక పక్కన సరస్వతీదేవి, ఇంకొక